కొంతమంది దర్శకులు తమ సినిమాల్లో కొత్తదనం ఉండాలని కోరుకుంటారు. రెగ్యులర్ సినిమాలకు భిన్నమైన కథాంశాలతోనే సినిమాలు తీసేందుకు ఆసక్తి కనబరుస్తారు. సినిమా అంటే ఇలా కూడా ఉంటుందా అనే లెవెల్లో వారి సినిమాలు ఉంటాయి. అలాంటి ఓ విభిన్నమైన శైలి కలిగిన దర్శకుడు ప్రశాంత్ వర్మ. అతని డైరెక్షన్లో వచ్చిన ఆ కల్కి, జాంబిరెడ్డి చిత్రాలే దానికి నిదర్శనం. తాజాగా ఆ మూడు సినిమాలకు భిన్నంగా హనుమాన్ అనే సూపర్ హీరో సినిమా చేస్తున్నాడు. తేజ సజ్జా హీరోగా రూపొందుతున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతోంది. ఈ సినిమాపై ప్రశాంత్ వర్మ ఎంతో కాన్ఫిడెన్స్తో ఉన్నాడు. అందుకే భారీ చిత్రాల మధ్య జరిగే సంక్రాంతి పోటీకి తాను సిద్ధమేనంటున్నాడు. భారీ చిత్రాలకు ఏమాత్రం తీసిపోని విధంగా హనుమాన్ రూపొందుతుందని చెబుతున్నాడు. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న కొద్దీ ప్రమోషన్స్ లో స్పీడ్ పెంచుతున్నాడు. ఇదిలా ఉంటే హనుమాన్ తర్వాత తాను చేయబోయే సినిమాకి సంబంధించిన విశేషాలను కూడా రివీల్ చేస్తున్నాడు. నందమూరి బాలకృష్ణ ప్రశాంత్ వర్మ కాంబినేషన్ లో సినిమా ఉంటుందని కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతోంది. దీనిపై స్పందించిన ప్రశాంత్ తాను బాలకృష్ణకు స్టోరీ లైన్ చెప్పానని, అది బాలయ్యకు కూడా బాగా నచ్చిందని క్లారిటీ ఇస్తున్నాడు. ఈ ప్రాజెక్ట్ కి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ త్వరలోనే తెలియజేస్తానంటున్నాడు. ఇదిలా ఉంటే బాలయ్య ఎప్పుడు కాల్ చేసి స్క్రిప్ట్ రెడీ చేయమంటే అప్పుడే మొదలు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నానంటున్నాడు ప్రశాంత్. ఈ సినిమా ఎలా ఉండబోతుంది అడిగిన ప్రశ్నకు బాలయ్యతో తాను చేయబోయే సినిమా చాలా విభిన్నంగా ఉంటుందని చెప్తున్నాడు ప్రశాంత్. భారతీయ చలనచిత్ర చరిత్రలో ఎవరు టచ్ చేయని ఒక డిఫరెంట్ పాయింట్తో బాలయ్య సినిమా ఉంటుందట. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన అధికారిక ప్రకటన త్వరలోనే వెలువడే అవకాశం ఉందని సమాచారం.